నమస్తే సార్, మీ పేరు?
నా పేరైతే రికార్డులో అయితే కొరాకులు అవలుతారు, మామూలుగా అయితే బాబురావు అంటారు.
ఏం చేస్తూ ఉంటారండి?
నేను చెరువులు అవి చూసుకుంటున్నాను, రొయ్యల చెరువులు అవి చూసుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఈ రొయ్యల చెరువుల గురించి చాలా ఇబ్బందిగా ఉంది. రేట్లు ఒకటి, కరెంట్ ఒకటి చాలా ఇబ్బందిగా ఉందమ్మా. కానీ ప్రభుత్వం వచ్చాక చాలా వరకు కూడా గత అంతా లైన్లో పడింది కొంతవరకు, ఇంకా చాలా చేసి పడేది ఉంది.
ఆ! ఆ!
ఊళ్ళో ఒకటి బొత్తిగా డ్రైనేజీలు ఇబ్బంది, చాలా డంపింగ్ కూడా లేదు మా ఊళ్ళో నడమర్లో, ఎప్పటి నుంచో చెబుతున్నాం. పంచాయతీ కూడా లేదు, పట్టించుకుంటలేదు అమ్మా.
హ్మ్. హ్మ్. సార్, ఇప్పుడు చెరువుల విషయానికి వచ్చినట్లయితే ఏదైతే రేట్లు పెంచేశారన్నారు కదా! ఆ విత్తనాలే కావచ్చు, ఏవైనా కావచ్చు. రేట్లు గత ప్రభుత్వంలో ఎలా ఉండేవి? అసలు ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
గత ప్రభుత్వం మీద గత మెరుగా లైన్లో పెట్టారు పెట్టారు కానీ మేతలకి నలభై ఏళ్ళు ఎంతో టన్నుకి తగ్గించామన్నారు కానండి, ఇక ఇంట్రెస్ట్ తగ్గలేదు, దీన్ని తగ్గిత్తలేదు, ఇది మాత్రం మామూలే, అర్థమైందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి రొయ్యల చెరువులు బాగా ఇబ్బంది పడిపోతున్నారండి.
హ్మ్.
కరెంటు ఒకటి బాగా ఇబ్బందిగా ఉందండి.
ఆ!
కరెంటు కోత ఒకటి, రెండోది ఏమో ఏమంటున్నాడంటే ఆయన పాత రేటుకే ఇస్తానన్నారండి ట్రాన్స్ఫారాలు.
హ్మ్.
కంగారు పడకండి, వచ్చే ఇక నాలుగు మాసాలు జరిగిన తర్వాత మళ్ళీ మామూలుగా మీకు ఎప్పుడు రేటుకి నేను ఇస్తాను, ఈ సోనార్ పెడతాను, కరెంటుకి మీకు ఇబ్బంది లేకుండా అని chandrababu naidu కూడా చెబుతాం జరుగుతుంది.
హ్మ్.
ఏమంటే రెండోది, ఇప్పుడు పెన్షన్లు మాత్రం చాలామందికి తీసేశారండి. బా లేనోటి వాళ్ళు ఏంటి, పెద్ద వయసు వాళ్ళు, నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు తీసేశారు. మా ఆడవాళ్ళకి ఎన్నిపోస ఆపరేషన్ చేయించాం, ఐదు లక్షలు అయిందని మొన్న తీసేశారు.
హ్మ్.
ఇప్పుడే అంజలి గారికి చెప్తే ఆ బిల్లులు పట్టరా నేను పెట్టేస్తాను అని చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ కొత్త పెన్షన్‌లు ఏవైతే వస్తున్నాయో ఆ!
లేదండి కొత్త పెన్షన్లు ఇప్పుడు ఒక్క పెన్షన్ కూడా లేదండి. కార్డుకే రాశారు, ఆ కార్డులే లేవండి. మొన్న ఇస్తా అన్నారు, ఇప్పుడు ఇవ్వలేదు, కార్డులే ఏమీ లేవండి.
హ్మ్. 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 అసలెలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన?
కూటమి ప్రభుత్వం పరిపాలన బాగానే ఉందండి. అది అంతా పాడు చేసింది ఆయన కదా. ఇప్పుడు భూములేమో ఆయన పేరు పెట్టుకుని ఏమో ఫోటోలు తీ ఫోటోలు ఆయన పేరు పెట్టుకున్నాడు, రైతు అన్నవాడికి ఇది లేకగాను, అర్థమైందండి.
అవును. అవును.
ప్రతి ఒక్కటి కూడా ఆయన చేసింది మంచి. ఒక రోడ్లు చూస్తే అంత లోతు గోతులతోటి బయటికి వెళ్తే మనం ఎలా పోతాం అనిపించేది.
హ్మ్. ఇప్ అవును.
మీకు తెలవందేముంది? అదే మంచి పరిపాలన అంట. ఇప్పుడు మనకి ఇల్లు ఉంటేనే కదా మనం కాపురం చేసేది. ఓ రాజధాని లేకపోతే ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటాం మనం?
హ్మ్.
అవి ఏమీ లేవు. చాలా బాగుంది కూటమి ప్రభుత్వం మాత్రం.
ఇప్పుడు అస్
కాకపోతే ఏంటంటే ఇంకా బోల్డు జరిగాయి ఉన్నాయి, కానీ ఏడాదిలో ఇంత చేసాడు చాలా గేడు.
ఆ!
అది
ఇప్పుడసలు రోడ్ల పరిస్థితి కావచ్చు, డ్రైనేజీల పరిస్థితి కావచ్చు, ఎలా ఉంది? గతానికంటే దారుణంగా ఉందంటారా?
గతం మీద బాగా మెరుగు, నూటి నూటికి డెబ్బై శాతం మెరుగు, ఇంకా ముప్పై శాతం ఉంది.
బాగా మెరుగు.
అంతా చేయాలంటే ఒకసారి ఎవరో చేయలేము. మన ఇంట్లో పనే అందరూ చేయాలంటే అందరికీ మంచి చేయలేము ఒకేసారి.
అవును. అవును.
సాఫీగా సన్నగా జరుగుద్ది.
హ్మ్.
మీరు ఏం కంగారు పడకండి అని ఆయన కూడా చెబుతున్నారు. ఆయన మా ప్రభుత్వం కూడా మళ్ళీ చెబుతుందండి.
హ్మ్.
అయ్యా బాగానే జరుగుతుందండి ఇప్పుడు వరకును.
ఇప్పుడు
కాపు కాకపోతే రైతులు మాత్రం చాలా బాధపడిపోయారండి ఆయన విషయంలోన, అర్థమైందండి.
అవును.
అసలు అదెంత ఎందుకంటే బాబా ఏ ప్రతి దాని మీద పడినా, ప్రతి దాని మీద పడినా, ఎక్కడ చూస్తే అక్కడ గొడవలు, పేషీలు, గోండాలు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు ఎక్కడైనా ప్రజలు, ఉన్నా లేకపోయినా హ్యాపీగా బతుకుతున్నారు.
హ్మ్. వ్యవసాయ రంగంలో చూసినట్లయితే గత ప్రభుత్వంలో బియ్యం కొనుగోలు విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు రైతులు.
అవునండి.
అదే ఈ ప్రభుత్వంలో బియ్యం కొనుగోలు విషయంలో ఒక్క రోజుకే వేసేస్తున్నాను, ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేసేస్తున్నా అంటున్నారు చంద్రబాబు గారు. అసలు ఎంతవరకు నిజమంటారు?
బియ్యం వేస్తాం ఏంటండి, బియ్యం ఇస్తున్నారు మామూలుగానేమో. డబ్బులు కూడా ఇప్పుడు ఎవరి అకౌంట్లో వాళ్ళకి డబ్బులు మన పిల్లలకి వందనం చదువుకునే పిల్లలకి అందరికీ వేసాడండి.
అదే.
పదిహేను ఏళ్ళ కాడికి అన్నారు, పదమూడు వేలు వేసి రెండు వేలేమో ఖర్చుల కింద మామూలు పిల్లల స్కూల్ ఖర్చుల కింద మేనేజ్. అప్పుడు జగన్ అప్పుడు కూడా అలా తీ తీసుకుని పదమూడు వేలు వేశారు.
ఆ!
ఆ జగన్ ఒక్కొక్కరే వేశారు కానీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసాడు ఈయన.
ఆ! ఆ!
అర్థమైందండి?
ఆ!
దానికి దీనికి అసలు ఏమాత్రం సంబంధం లేదండి.
ఆ! మన ఆంధ్ర ప్రజలకి అభివృద్ధి కావాలా? పదవి కావాలా? పథకాలు కావాలా అంటే ఏం చెప్తారండి?
అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి.
అభివృద్ధి. మరి ఆ అభి- ఆ అభివృద్ధి రాజధాని విషయంలో ఎలా ఉందంటారు? పోలవరం విషయంలో ఎలా ఉందంటారు?
ఇప్పుడు బాగా ఇప్పుడే డెవలప్ అయింది కానీ చెట్లు గిట్లు మొలిచేసి బేవసం చేసేసారు కానీ ఐదు సంవత్సరాలు ఏమీ లేదు కదండి అమ్మా.
హ్మ్.
ఇప్పుడు కదా గాలిలో పెట్టాడు, ఇప్పుడు వరకు సన్నగా చేసుకొస్తున్నారు. పైన మోడీ గారు ఉండటం వల్ల మూడు కూటమి ప్రభుత్వం వల్ల ఎదరికెళ్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇంకా చేస్తారని మాకు నమ్మకం ఉంది. మా అలాంటి వాళ్ళు చూసినా చూడకపోయినా చేస్తాడని మాకు బాగా ఇది ఉందండి.
హ్మ్. ఆ! హ్మ్.
అయ్యా కాకపోతే ఊళ్ళో మంచినీళ్ళ సమస్యలు అయ్యి ఉన్నాయి మాకు, చిన్న చిన్న సమస్యలు చేస్తాం అంటున్నారండి. ఊళ్ళో పంచాయతీ కూడా ప్రెసిడెంట్ చేసేవారు, నాకు కూడా ఎందుకులేండి. అంటే
మరి మీ గ్రామం ఎమ్మెల్యేలు ఉంటారు కదండీ! ఎమ్మెల్యేలు స్పందిస్తున్నారా? మీరు ఎళ్లి మాట్లాడే వాటికి?
ఆయన పెద్ద సమాధానం మాకు ఎత్తలేదండి. జనసేన పార్టీ ధర్మరాజు గారు,
ఆ! ఆ!
ఉంగుటూరు నియోజకవర్గం తెలిసే ఉంటుంది మీకు.
హ్మ్.
మాకు ఆయన పెద్ద సమాధానం పట్టించుకోడండి ఆయన.
హ్మ్.
అయ్యా మేము ఆయన దగ్గర కూడా తక్కువ, అంటే ఎవరైనా పని చేసుకున్నాడు ఉన్నా మేము ఈయన దగ్గరకు వస్తాం కానీ ఆయన దగ్గరికి ఆయన అయినా పెద్ద పట్టించుకోడండి.
ఆ!
ఎటువంటి
ఇప్పుడు మీరు చూసిన అనుభవం బట్టి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలించారు. ఆ పరిపాలనలో అసలు ఆ పరిపాలన ఎలా ఉంది? జగన్ ఏమన్నా అరెస్ట్ అయ్యే సూచనలు ఏమన్నా కనిపిస్తున్నాయంటారా?
తప్పనిసరిగా ఇప్పుడు కాకపోయినా మామూలుగా కూటమి తరపున మామూలుగా ప్రభుత్వం తరపునే మామూలుగా ఉండే కొలిది కూడా లేట్లో లేట్ అయినా కానీ ఆయన చేస్తాడు. కానీ chandrababu naidu గారు మాత్రం అలాంటి ఆకాశం పనులు చేయడు.
హ్మ్. హ్మ్.
తప్పు ఉంటే ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా నిధులు ఇది ఉంటే దానివల్ల చేయాలి తప్ప అటువంటి కచ్చ పరిపాలన ఈయన మాత్రం పొలం పోతే చేయడు chandrababu naidu, నాకు తెలుసు.
హ్మ్. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో రైతు భరోసా ఇలాంటి పథకాల్లో గ్యాస్ బండ్లు కూడా ఒక పథకం.
అవును
ఈ గ్యాస్ బండ్ల విషయంలో మూడు గ్యాస్ బండ్లు ఇస్తా అన్నారు ప్రతి ఇంటికి.
అవును అవును.
కొంతమందికి అందాయి. కొంతమందికి మూడు కాదు కదా! ఒక్కటి కూడా అందలేదు.
ఒకటి ఒకటి కూడా అందలేదంటే అది ఎలాగంటే ఆ ఇక కార్డులు మార్పించుకోవాలండి కొంతమంది.
దానిపై మీ స్పందన ఏంటి? హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు మా ఆడవాళ్ళకి కూడా ఉంది దీపం పథకం chandrababu naidu ఇచ్చాడు, కార్డు లేదు మా ఆవిడ తీసేశారు.
హ్మ్. హ్మ్.
మా కార్డులు తీసేసిన వల్ల వెళ్తే ఆఫీస్కి వెళ్తే ఏమన్నారంటే, బాబు నీకు కొత్త కార్డు రావాలి, కొత్త కార్డు వచ్చిన తర్వాత లైన్లో పెడతాం అంతే ప్రతి ఒక్కరికి పడతాయి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
చాలామందికి వేసిన పదిహేను రోజులకి కట్టేసిన తర్వాత వెంటనే పడుతున్నాయి. ఇప్పుడు ఏమంటున్నాడు chandrababu naidu, మీకు ముందే మూడు బండ్లకి నేను డబ్బులు కట్టేస్తానని చెబుతున్నాడు ఆయన. ఇప్పుడు
ఇప్పుడు ఇచ్చిన పథకాల విషయాలే కావచ్చు, జరుగుతున్న పనుల విషయాలే కావచ్చు, ఇయి ఎంతవరకు జరగొచ్చంటారు? మధ్యలో ఆగిపోయే అవకాశాలున్నాయా?
ఆగదు, ఆగదు, పని మాత్రం ఆగదు. ఇంకా ఎదరగా స్పీడ్ అవుద్ది కానీ పని మాత్రం ఆగదు. ఈ కూటమి ప్రభుత్వం పని ఆగుతుంది అని సర్వకాలం అది మాత్రం ఆగదు అమ్మా. అది మాత్రం బాగా జరుగుద్ది. ఆ ఆ నమ్మకం మాకు ఉంది.
హ్మ్.
ఏ
మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి నేనే వస్తాను. టూ పాయింట్ ఓ చూపిస్తా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఆయన ముఖం సినిమా చూపిస్తాడు, ఏం చూపిస్తాడు? సినిమా చూపిస్తాడు, బాగా చూపిస్తాడు. అసలు పేదలు ఇప్పుడు ఉన్న పదకొండు వస్తే గొప్ప, పదకొండు కాదు కదా, ఈ పట్టు చీట్లు కూడా రావు. నేను అనకూడదు, పేదలే రౌలిపోయి ఉన్నారు ఎక్కడికక్కడ.
మరి హ్మ్. మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చే అవకాశాలున్నాయా?
తప్పనిసరిగా ముఖ్యమంత్రి ఎవరెక్కినా కూటమి ప్రభుత్వం గ్యారంటీ.
ఆ!
అది
కూటమి ప్రభుత్వానికి మీరిచ్చే మార్కులెంత? వందకి ఎంతిస్తారు?
వందకు తొంభై ఐదు ఎత్తాను నేను,
తొంభై ఐదు.
వందకు తొంభై ఐదు ఎత్తాను. అది ఇంకా ఐదు పూర్తి అయితే వందకు వంద అవుతాయి కానీ తొంభై ఐదు ఎత్తాను అది.
ఓకే. థా Thanks అండి.
సార్ నమస్తే అండి.
చెప్పండి.
మీ పేరు సార్?
నా పేరు వడ్డీ కాసులు, వ్యవసాయం.
ఏ పని చేస్తారు సార్? వ్యవసాయం. సార్ ఇప్పుడు చూసుకుంటే ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి పామాయిల్ సంబంధించిన విషయాన్ని ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. ఏంటండి ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి? అసలు ఉపయోగం ఏంటంటే ఏంటండి సార్?
ప్రైవేటీకరణ చేస్తే మా రైతులకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
అన్లోడింగ్ పాయింట్లో కానివ్వండి, రేటు విషయంలో కానివ్వండి, అట్లాగే అన్నీ.
అంటే గతంలో ఎలా ఉందండి? అసలు పరిస్థితి ఏంటి సార్ అప్పుడు?
గతంలో బాగానే ఉండేదండి.
హ్మ్.
ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తే మాకు ఇబ్బంది అవుతుందని ఉంది అనిపిస్తుంది మాకు.
ఎలా ఉండేది సార్ ఇప్పుడు మామూలుగా మార్కెట్ రేటు వాల్యూ అసలు మీకు ఎలా ఉండేది పామాయిల్‌కి సంబంధించి?
ఎలా ఉంటుంది ఏంటంటే అప్ అండ్ డౌన్ సీజన్ వచ్చేపటికి అప్ అండ్ డౌన్ వస్తుందండి.
హ్మ్.
అన్ సీజన్లో రేటు ఉంటుందండి.
హ్మ్.
అది ఒక ప్రాబ్లం ఉందండి. అది ప్రైవేటీకరణ చేస్తే ఇంకా అది అది ఇప్పుడు అడగడానికనే ఉంది, అప్పుడు అది కూడా ఉండదు కదా,
అవునండి. అదే ప్రభుత్వాన్నయితే అడగటానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తే అడగడానికి కూడా ఛాన్స్ ఉండదు.
ఉండదు. ఇప్పుడు మాకు రైతుల పరంగా ఉంది కాబట్టి, గవర్నమెంట్ పరంగా ఉంది కాబట్టి మేము కొంచెం అడిగే అవకాశం ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అడగడానికి ఉండదు కదా.
అవును.
వాళ్ళ ఒక అజమాయిషీ అనేది రైతుల తరపున ఉండదు.
ఏంటి సార్ ఇప్పుడు అసలు ఎంత ఎంత షాకింగ్ నిర్ణయం తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏమంటారు అసలు?
అది మాకు తెలియకే కదండి ఇప్పుడు ఈ సమావేశాలు అవి
ఆహా! అదే సార్. ఆ! ఒకవేళ ఖచ్చితంగా ఇది ప్రైవేటీకరణ అడ్డుకోవాలి.
అడ్డుకోవాలి, అదే మా పట్టుదల.
ఆ! ఆ! ఎందుకంటే ఒకళ్ళు ప్రైవేటీకరణ అయితే ఖచ్చితంగా రైతుకి ఇబ్బంది కలిగే అవకాశం
అవునండి, అవునండి. కటింగ్ విషయంలో కానివ్వండి, అన్లోడింగ్ విషయంలో కానివ్వండి, ఏదైనా ఫ్యాక్టరీకి వెళ్ళి మేము మాట్లాడాలన్నా మాకు ఇప్పుడు అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ అవకాశం కోల్పోతామని మేము ప్రైవేటీకరణ వద్దంటున్నాం.
అదే సార్.